అందరికీ నమస్కారం. నేను మీ Kishore channel Shetty. Welcome to our channel Telugu political chess. గత ప్రభుత్వంలో బాగా నోరు దురదగా ఉన్నట్లు పదే పదే నోరు జారడం కాదు, దూల అనమాట. నోటి దూలగా కనిపించిన మంత్రి కొడాలి నాని గారు దురుసుగా మాట్లాడడం, అవతలి నాయకులు ఎంత పెద్ద స్థాయి వారైనా సరే వారిని వ్యక్తిగతంగా దూషించడం, అసలు మనం మన చెవులతోటి వినలేని పదాలని అసెంబ్లీలో వాడడం, ఇలాంటివన్నీ కూడా ఆయనకే చెల్లిందనమాట. సో అయితే ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కనిపించడం లేదు. ఆయన మీద జరుగుతున్న కుట్రలు కావచ్చు, లేదంటే కొన్ని కొన్ని ఇంట్రాగేషన్స్, ఇవన్నీ కూడా తెలిసి ఆయన హైదరాబాదులో ఉన్నారా అనే అనుమానం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరిలోనూ కలుగుతుంది. అసలు కొడాలి నాని గారు గుడివాడలో ఉన్నారా, హైదరాబాద్లో ఉన్నారా, హైదరాబాద్లోనే ఉంటే గుడివాడకి ఎప్పుడు వస్తున్నారు, అసలు ఎందుకు హైదరాబాద్లోనే ఉంటున్నారు అనే విషయాలన్నీ చర్చించుకోబోయే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. విషయం ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో గుడివాడ నియోజకవర్గ వ్యాప్తంగా జరిగిన భూ కబ్జాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ వెలుగులోకి తీసుకొస్తుంది. ప్రైవేటు వ్యక్తుల నుంచి కొడాలి నాని వర్గం, అలాగే అనుచరులు, బంధువులు, స్నేహితులు వీరంతా ఎవరైతే ఉన్నారో వారందరూ ప్రైవేటు వ్యక్తుల నుంచి అక్రమంగా, దౌర్జన్యంగా బెదిరించి లాక్కున్న భూములన్నింటినీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఎవరి భూములు వారికి అప్పచెప్పడం మొదలుపెట్టారు. సో ఇందులో భాగంగా కొన్ని స్కూళ్ళ భూములు లాక్కున్నారు, వాటిని వెంటనే తిరిగి వెనక్కి ఇచ్చేశారు. అలాగే గుడివాడ నడుబొడ్డున ఉండే శరత్ థియేటర్ని కూడా పాత యాజమాన్యానికి అప్పచెప్పడం జరిగింది. ఇవన్నీ కాకుండా ఇంకా ఏదో జరగబోతోంది, నన్ను టార్గెట్గా చేసుకుని ఏదో చేస్తున్నారు అనే భయంతో కొడాలి నాని గారు అసలు గుడివాడ నియోజకవర్గంలోకి అడుగు పెట్టడానికి భయపడుతున్నట్లయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఆయన అయితే హైదరాబాద్లో ఎక్కడో ఒక చోట తలదాచుకున్నట్లుగా తెలుగుదేశం పార్టీ అనుమానిస్తుంది. సో తొందరలోనే ఆల్రెడీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని టార్గెట్ చేసుకుని ఉచ్చు బిగుస్తున్నారు. వన్స్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అరెస్ట్ కంప్లీట్ అయిన వెంటనే కొడాలి నాని గారి మీద దృష్టి పెడతారు అని అయితే మన దగ్గర సమాచారం ఉంది. సో కొడాలి నాని గారి పాత కేసులన్నీ కూడా తిరగదోడుతున్నారు. ఖచ్చితంగా తొందరలోనే కొత్త కేసులను కూడా బనాయించే అవకాశం ఉంది. అయితే కొడాలి నాని గారు మాత్రం హైదరాబాద్ నుంచి ముందస్తు బెయిల్ కోసం అప్లై చేయాలి అనే ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి ముందస్తు బెయిల్ కావాలి అనే ఆయన ఆలోచనలు ఫలిస్తాయా లేదా అనేవి చూడాలి.